చూస్తున్నారు uppalapadu. Uppalapadu నుంచి అంతర్జాతీయంగా పేరుగాంచిన కొంగలు ఇప్పుడు మన పల్లెటూరైనా మన uppalapadu దగ్గర రావడం పెద్ద విషయం.
Hello friends, Guntur bus stand దగ్గర నుంచి 8 కిలోమీటర్ల దూరంలోనే ఈ కొంగల పార్కు ఉంది. వచ్చేసాం. బోర్డు అయితే కనిపించింది, uppalapadu. ఇప్పుడు కొంచెం లోపలికి వెళ్దాం. ఒక హాఫ్ కిలోమీటర్ లోపల ఉండిద్ది, లోపలికి వెళ్దాం. వచ్చేసాం. మన అజర్ భాయ్, మా ఫ్రెండ్ అజర్ టికెట్లు కూడా తీసుకున్నారు. లోపలికైతే ఎంటర్ అయిపోదాం ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది. ఇదిగోండి కనిపిస్తున్నాయి చూడండి, అవన్నీ కొంగలే, ఫారెన్ కొంగలు, విదేశీ కొంగలు, చాలా బాగున్నాయి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలలు కూడా ఉన్నాయి. బాగా ఎంజాయ్ చేస్తారు చిన్నపిల్లలు. పక్కనే క్యాంటీన్ కూడా ఉంది. వాటర్, డ్రింక్స్, స్నాక్స్ అన్నీ ఉన్నాయి.
अभी आते पेंटिंग आते आते पेंटिंग आते।
ఇక్కడ స్టెప్స్ ఉన్నాయండి. చూద్దాం పైనుంచి వ్యూ ఎలా ఉండిద్దో. పైనుంచి అయితే చాలా బాగుందండి. అసలు ఎక్సలెంట్ బ్యూటిఫుల్ వ్యూ అన్నమాట. బాగుంది, చాలా బాగుంది పైనుంచి వ్యూ. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
మా బుడ్డోడైతే పల్టీలు కొడుతున్నాడు. అది చూడండి ఎలా కొడుతున్నాడు పల్టీలు. ఇంకా కాసేపు స్నాక్స్ తిందామని వచ్చాము. ఇక్కడ కూడా గొడవ గొడవ. ఇదండి వాకింగ్ ట్రాక్ కూడా బాగా వేశారండి. చాలా బాగా డెవలప్ చేశారు. అంతకుముందు వచ్చాను 1 ఇయర్ బ్యాక్, ఇంతలా లేదు, ఇప్పుడు బాగుంది. ఇంతలోపే చాలా దగ్గరకు వచ్చేసిందండి ఒక కొంగ అయితే. చాలా అంటే చాలా దగ్గరగా వచ్చేసింది. భయపడుతుంది మేము ఏదో చేస్తామని. బాగుంది వాకింగ్ ట్రాక్ వేశారు, చాలా బాగుంది. ఇదిగోండి వీళ్ళకి ఏదో కనిపించింది అసలు. చూడండి చూడండి, ఏదో పాము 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 అన్నట్టు చూస్తున్నారు.
మీరు చూస్తున్నది uppalapadu కొంగల పార్క్. చాలా మంచి మంచి ఫారెన్ కొంగలు వస్తాయండి ఇక్కడికి. చాలా మందికి తెలీదు. మా వీడియో వల్ల చాలా వరకు చాలా మంది తెలుస్తుందని మేము ఆశిస్తున్నాం. మీరు కూడా సండే రోజు ఫ్యామిలీతో రావచ్చు. చాలా బాగుంది, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. టికెట్ వచ్చేసి కూడా చాలా తక్కువే. పిల్లలకి వచ్చేసి 10 రూపీస్, పెద్దలకు వచ్చేసి 20 రూపీస్.